ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు నమస్తే మేడం ప్రముఖ సైకి ఆర్టిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ సో ఇక్కడ హారిక తన సమస్యతో ఇక్కడి వరకు వచ్చింది సార్ మేడం సో తన సమస్య ఏంటనేది అడిగి తెలుసుకుందాం నమస్తే అండి హారిక గారు మేడం చెప్పండి ఎక్కడ నుంచి వస్తున్నారు నేను మేడం మేడం నుంచి ఓకే ఏం మీరు సెక్యూరిటీ జాబ్ సెక్యూరిటీ జాబ్ చేస్తూ ఉంటారు సమస్య ఏంటండి మేము పెళ్లి చేసుకొని తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేడం తొమ్మిది సంవత్సరాలుంటే నాలో లోపం ఉంది నాలో లోపం ఉంది అని చెప్పి నన్ను దూరం పెట్టడం కొట్టడం ఇంకా వేరే వాళ్ళతో కలెక్షన్ ఉంది నీకు అని డ్యూటీ దగ్గరికి వచ్చి చెప్పడం ఇంకా డ్యూటీలో సార్ వాళ్ళకి మేము మంచిది కాదు చెడుది అని గలీజ్ గలీజ్గా నా మీ నా పుకాళ్ళు లేపడం ఇంకా రూమ్లకి నేను పనుకున్నప్పుడు వచ్చి పైన రాలేయడం మేము రూము పెంకుటిల్లు మేడం పెంకటీలు ఉండే రూమ్ కాబట్టి రాలేస్తే ఎక్కువ సౌండ్ వస్తుంది మేడం దానివల్ల అయినా రాలేయడం వల్ల మాకు ఇబ్బంది అయ్యి ఓనర్లు చేసి వెళ్ళిపోమన్నారు మేడం ఇంక ఇప్పుడు అమ్మగారు ఇంటికి పోతేనేమో వాళ్ళు ఎందుకు వచ్చిను అని అడుగుతారు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వచ్చింది అంటే నేను ఏం చెప్పుకోలేను రెండు మూడు రోజులు బస్ స్టాప్లో వండుకున్నాను మేడం సామాన్ అన్ని తీసుకెళ్ళి ఏం చేయాలో అర్థమవుతా లేదు ఇంకా నేను ఉండగా నా కళ్ళ ముందు ఉండగానే ఇంకొక తెచ్చుకొని పక్కన బండ పెట్టుకున్నాం మేడం లోపం లోపం అని చెప్తున్నాడు ఏం లోపం మీకు పిల్లలు నీకు పిల్లలు లేరు నీకు పిల్లలు కారు అని నా నీలో లోపం ఉంది అందుకే నీకు పిల్లలు కావట్లేదు అని చెప్పి నాకు ఇట్లా నమ్మిన పుకార్లు లేపిండు మేడం మీరు ఇంకొకటి ఏంటంటే బస్ స్టాప్లో బండుకుంటే వచ్చి నీళ్ళు పోయడం ఇంకా పోతుంటే అక్కడ కనిపించిన కొక కొబ్బరి నీళ్ళ నీళ్ళు పోయడం కొబ్బరి ఆకులు తెచ్చి పైన వేయడం ఎందుకలాగా ఇట్లా చేస్తున్నాడు మేడం ఏం చేయాలో అర్థమవుతలేదు ఎక్కడన్నా చచ్చిపోదామన్నా మా అమ్మ వాళ్ళు ఏమన్నా అయిపోతాడేమో వాళ్ళకొక్క నేను ఒక్కదాన్నే మేడం మా నాన్న చచ్చిపోయాడు మా అమ్మ ఒక్కతే ఉంది మా అమ్మ ఒక్కతే ఉంది ఒక్కతే ఉంటుంది ఇంటికాడ ఇట్లా ఏం చేయాలో అర్థమైతే లేదు ఇట్లా చేస్తున్నా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే నువ్వు నాకు నచ్చలేదే నువ్వు నువ్వు వాంతోడు బండుకుంటావే వీన్ తోడు పండుకుంటావే అని తీరుతున్నాడు మేడం ఇంకా ఏం చేయాలో నాకు ఇప్పుడు ఉండడానికి రూమ్ ఇట్లా లేదు మేడం రెండు రోజుల నుండి నేను బస్ స్టాప్ లోనే వండుకుంటున్నా మేడమ్ తాగుతాడమ్మా తాగి చేస్తాడు తాగి చేస్తారు సార్ ఇవన్నీ ఇవన్నీ తాగి చేస్తాడు ఇంకా ఏమన్నా అంటే కాదమ్మా ఎవరన్నా ఓనర్స్ అంత వెంట వెంటనే ఖాళీ చేయించరు కదా వన్ మంత్ నోటీస్ ఇస్తారు కదా పదిహేను రోజులు చెప్పిండు మేడం మరి లోపు నువ్వు ఆల్రెడీ జాబ్ చేసుకుంటున్నావు ఏదైనా రెంటెడ్ హౌస్ చూసుకోవచ్చు వేరే చూసుకో బస్ స్టాండ్ లో ఉండాల్సిన అవసరం ఉంది చిన్న రూమ్ మేడం మేము ఇద్దరుకున్నాడానికే చిన్న రూమ్ కాబట్టి మాకు వచ్చేదే పదిహేను వేలు మేడం ఆ పదిహేను వేలుల్లో ఇంటికి పంపించాలి అమ్మ ఒక్కతే ఉంటది అక్కడ నేను మా అమ్మకు ఒక్కదాన్నే అక్కడ ఇంటికి పంపించాలి ఇక్కడ రూమ్ రెంట్ చూసుకోవాలి ఆడేమో ఏడ పెట్టినా డబ్బులు కొడతాడు తాగి తాగేస్తాడు మెల్ల ఉన్న పుస్తల తాడు వీళ్ళు తీసుకపోయి తాగేసి వచ్చిండు మేడం పిల్లలు ఉన్నారా పిల్లలు లేరు మేడం అదే లోపముందు లోపు అని అసలు మీ ఆయనకు నువ్వు అంటే ఇష్టం లేదు లవ్ మ్యారేజ్ మేడం మీరు లవ్ మ్యారేజ్ మేడం ఇష్టం ఇష్టం అని చెప్పి వేసుకున్న ఇట్లా పది మంది ముందు నా పాలు చేస్తున్నావు మేడం నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతుంది ఇప్పుడు నువ్వు ఏం కావాలనుకుంటున్నావు కావాలి ఇప్పుడు మీ ఆయన మార్చి పంపించమంటారా మార్చి పంపించండి మేడం మీ కాలు మొక్క ఏం మార్చాలి మీ ఆయనలో ఇట్లనే ముందు ఎట్లా కాల్చున్నాము ఇప్పుడు ఇట్లా అట్లా కాల్చున్నా ఎప్పటిదాకా బాగున్నారు మీరు మేము పెన్లైనా మూడు సంవత్సరాలు మంచిగా ఉన్నాం మేడం తర్వాత ఇంకా స్టార్ట్ చేసిన మూడు సంవత్సరాలు బాగున్నారు విడిపోయే సరిగ్గా లేక ఆరు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు గబక్కుని ఇట్లా మారిస్తే మారిపోతాడా ఇంకా విరాకులు ఇస్తే ఇవన్నీ మేడం నేను మా ఇంటికన్నా పోతా ఓ ఏదన్నా రెడీగా ఉన్నావా మూడు సంవత్సరాలు బాగా ఉన్నటువంటి వ్యక్తి ఎలా మారిపోయాడు అనేది మా ఆశ్చర్యం అందులో ప్రేమ పెళ్లి అది మారటానికి బయట కారణమా మనిషే కారణమా అంటే బయట కారణం అంటే మంద లేదంటే బ్రెయిన్ బ్రెయిన్ ఏమేమో మాట్లాడుతుంటారు ఎంతకాలం ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నారు మీరు మేము మూడు సంవత్సరాలు ప్రేమించు త్రీ ఇది ఒక ఇది ఒక పన్నెండు ఇది ఆరా మేడం మొత్తం నైన్ ఆరు మొత్తం ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అంటే మూడు సంవత్సరాలు ప్రేమ మూడు సంవత్సరాలు మంచిగా ఉన్న వ్యక్తి ఆరు సంవత్సరాలు సాడిస్ట్ అంటే టోటల్ ట్వెల్వ్ ఇయర్స్ అయింది అంతే కదమ్మా పన్నెండు సంవత్సరాలు మరి మీ కుటుంబ సభ్యులు హెల్ప్ కోరుకుంటే నువ్వు బస్ స్టాండ్ లో అన్న పడుకోగానే మా ఇంటికి రావద్దు అంటారు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని అలా చెప్పకుండా నేను లేచిపోయి మరి మీ అమ్మకి నెల నెల డబ్బులు పంపిస్తున్నా అని చెప్పి నెల నెల మూడు వేల పంపిస్తాం మేడం అమ్మకి మరి అలాంటప్పుడు ఎవరు లేనప్పుడు బస్ స్టాండ్ లో పడుకునే బదులు అమ్మ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అమ్మ దగ్గరికి వెళ్తే రెండు రోజులు ఉంటాం మూడు రోజులు ఉంటాం మేడం ఇంకా అందరు చూసిన ఏమంటారు మీ పిల్ల ఇట్లా వచ్చింది ఏందమ్మా అక్కడ వదిలేసి అల్లుని వదిలేసి దానికంటే బస్ స్టాండ్ లో ఎవరైనా చూస్తే అది బాగుంటదా ఇప్పుడు ఏం చేయలేదు మేడం వేరే వేరేదేది ఆప్షన్ లేదు కదా మేడం నాకు మారుతాడు అమ్మా ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నావు నీ మనస్సాక్షికి ఈ మనిషి మారుతాడని అనుకుంటున్నారు అనుకుంటున్నా సార్ నేను అనుకుంటున్నా ఏమేమి మార్చాలి మీ ఆయనలో ఒకసారి చెప్పమ్మా తాగుడు మార్చాలి తాగుడు మార్చాలి నాతోటి మంచిగా ఉండాలి ముందు లాక్క వచ్చిన పదిహేను మస్తు కొడతాను మేడం ఆ కొట్టకూడదు నిన్ను ఇంకా వచ్చిన డబ్బులు ఇంట్లో చేతి ఖర్చులకు కూడా ఇవ్వాలి మెయింటెనెన్స్ షేర్ చేసుకోవాలి మేడం అంటే ఇప్పుడు ఒకట మారటానికి కూడా ఒక లెక్క ఉంటుంది అంటే ఊరికి నేను చెప్తున్నాను తాగుడు అనే దానికి ఓకే ఒకటి ఉంది కానీ తర్వాత జరిగేటటువంటి ప్రవర్తనలు ఇవి ఉన్నాయి చూడు చాలా ఎగటేస్తుంది అంటే భయంకరంగా ఉన్నాయి రాళ్ళు ఇస్తటం ఏంటి హింస పెట్టడం ఏంటి పిచ్చోళ్ళ ప్రవర్తించడం ఏంటి అసలు అసలు బుర్ర ఉందా అతనికి లేదంటే ఆ సంబంధించినటువంటి ప్రాబ్లం ఏముందా అన్నది నా అనుమానం ఇప్పుడు మారటం అంటే కనుక దానికి ఒకటి ఉండదు సార్ నా మీద అనుమానం అది మారుస్తావు తాగుడు అది మారుస్తాం ఈ విచిత్రమైనటువంటి చేస్టులు అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇతని గురించి ఏమనుకుంటున్నారు ఇంకా వేస్ట్ వదిలేసే రాదు ఇంకా అందరూ నీకు మంచి సలహానే ఇస్తున్నారు నువ్వు వినడానికి రెడీగా ఇంకా అందరు అట్లే చెప్తే ఇంకా అట్లే ఉంటా మేడం నాది నేను చూసుకుంటా పెళ్లి కాలేదు అనుకుంటా అన్ని వదిలేస్తే ఐలెంట్ పిల్లలు ఎందుకు లేరు అంత తరగం పడుతూ ఇచ్చారా లేదు మేడం నాలో ఏదో లోపం ఉంది అని చెప్పింది మేడం అందుకే ఇంకా మేము దాని గురించి డిస్కషన్ ఎప్పుడు మెయిన్ దాని వల్ల అతను అట్లా తయారయ్యేడు అప్పటి నుంచి లోపం ఎవరు చెప్పారు డాక్టర్స్ చెప్పింది ఇంకా పెళ్లి కావారని చెప్పారు అని చెప్పి అంటర్నెట్ కూడా చెప్పుకుంటారు కదమ్మ బోలెన పద్దతులున్నాయి మెడికల్ గా అవేమి ట్రై చేయలేరా ఫైనాన్షియల్ ఇవ్వక మేడం పైసలు ఇట్లా అంత లేక

అది ఫోన్ చేయగానే ఈయన బయట కూడుకుతారు పెళ్లి అయిన తర్వాత పెళ్లి అయిందా పెళ్లికి ముందే పెళ్లి అయింది కాకముందే ఆయనకు పెళ్లి అయింది నాకు మొన్న రీసెంట్ గా తెలుసు మేడం ఓ మీరు ఆల్రెడీ పన్నెండేళ్ళు లవ్ చేసుకున్నారు త్రీ ఇయర్స్ లో లవ్ ఉంది ఆ లవ్ టైమ్ లో తెలియలేదా ఆయనకు పెళ్లి అయింది వ్యవహారం అని అక్కడ పిల్లలు ఉన్నారా అక్కడ పిల్లలు లేరు అక్కడ పిల్లలు లేరు ఇదంతా రీసెంట్ గా నీకు ఎలా తెలుసు ఎవరి ద్వారా తెలుసు లేదు డ్యూటీకి వెళ్తుంటే ఇంకా ఈయన ఊకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతుంటే అక్కడ మేనేజర్ చూసి చెప్పింది నాకు అబ్బాయికి మ్యారేజ్ అయింది నువ్వేన అతనితో తిరుగుతున్నా అంటే లేదన్న మా మా లవరే మా ఆయననే మా ఆయననే అన్న లంచ్ ఇవ్వడానికి వచ్చిన అంటే పిచ్చిదానా పెళ్ళి అయింది అని చెప్పి అలా ఫోటో చూపించింది సార్ అది అడిగితే ఇంకా అప్పటి నుండి రాయలేయడం ఇంకా ఇంట్లో ఇంటికి పోతే ఇంటికి వచ్చి నీకంటే ముందే పెళ్ళి అయింది ముందే పెళ్ళి అయిందంట సార్ అతనికి అది కూడా ఆయనే చెప్పాడు అది ఇట్లా ఆ అన్ననే చెప్పిండు మేనేజర్ సార్ చెప్పినా కాదమ్మ ఆయన దగ్గర ఎంతకాలం చేస్తున్నాను నువ్వు జాబు నేను అతని కాదా చేపట్టి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో మీ ఆయన ఫలానా ఆయనకి పెళ్ళయిందని చెప్పలేదా నాకు ఎవ్వరు ఈ మధ్య చెప్పాడు రీసెంట్ గా చెప్పిండు సార్ ఎందుకని ఎన్ని రోజులు దాచి చెప్పడానికి కదలేదు అంటే ఎప్పుడూ నేను అయ్యాన్ని మీతో పాటు చూడలేదు చూడలేదు సో ఏంటమ్మా నాకు అర్థం కావట్లేదు ఇద్దరిని గా నడిపిస్తున్నాడా అది ఆయనకి తెలియాలి ఈవిడికి తెలియదు స్టోరీ ఇవి తెలిసిందే మొన్న సరే ఇప్పుడు ఇవిడ వర్షం విన్నాం కాబట్టి ఇంతో కూడా మాట్లాడదాం నమస్తే అండి అందరికీ నమస్కారం నేనండి మీ శ్రీవాణి హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆధారాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం ఇది కథ జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హి టీవీ యాప్ లో చూడొచ్చు దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే అది కూడా ఫ్రీగా మీ పేరు జగదీశ్ జగదీష్ చెప్పండి అదో మీ ఆవిడ ఆవిడ ఆవిడే కాదండి ఎందుకంటే మీకు చెప్పిన అన్ని అబద్ధాల్లో తొంభై తొమ్మిది పర్సెంట్ అబద్దాలు ఎందుకు అబద్ధాలు చెప్పలేకపోయినా కూడా తనతో కాపురం చేసుకుంటాను కానీ నాలో లోపం కొని చెప్పి వేరే అబ్బాయిలతో ఆ వేరే అంటే నేను అప్పుడన్నా ఎవరి లోపల పర్లేదు పిల్లలు లేపన పర్లేదు జీవితం మొత్తం ఆఖరికి తల్లిదండ్రులు చూసేవాళ్ళు ఎవరు ఒకటే మాట నాకు పిల్ల లేపని పర్లేదండి ఎందుకంటే లవ్ చేసేది కదా నాకు అదే సరే పర్లేదు పిల్ల ఎందుకంటే ఫ్యూచర్లో పిల్లలు ఎవరు వస్తున్నారు వాళ్ళ రోజున అనే ఆలోచనతో తనకి ఎన్ని మాటలు చెప్పాను సార్ చక్కగా మాటలు చెప్పేవాడిని గో వద్దు నీకు ఎందుకు రాత్రి పూ లేట్ అయితే అంటే వాడు వచ్చి డ్రాప్ చేస్తాడా నేను తిరుగుతూ ఉండాలా ఒక షాపులు పన్నెండు దాకా ఎందుకు ఎక్కడ తిరుగుతుంది అప్పుడు వర్క్ అన్నింటికి అయిపోద్ది పని తొమ్మిది గంటలకి అయిపోద్దండి తొమ్మిది ఇక్కడ రావడానికి మధ్య వన్ అవర్ వేసుకోండి అంతే వన్ అవర్ రేపు పదింటికి ఒక్కోసారి ట్రాఫిక్ లో జామ్ అవుతాం ఒక్కోసారి ఇది అవ్వచ్చు లేట్ అవ్వచ్చు అంటే ఒకసారి లేట్ అవ్వచ్చు నెలలో నెలలో కనీసం ఐదు ఆరు రోజులు అట్లా లేట్ అవుతుందా మరి ఒకసారి అలా ఆఫీస్ కి వెళ్ళి అడిగేస్తే తెలిసిపోయేది కదా ఆమె లేని ఇపీనియన్ చెబితే వాళ్ళ కనీసం అది మాట్లాడే మాట్లాడు వాళ్ళు దునియా చూసింది నువ్వు నడవంగా